హరి ఓం శ్రీ గణేశ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ రోజు పారాయణము. చాతుర్మాస్య వ్రత ప్రభావం గురించి తెలుసుకొనుట. అట్లా పద్దెనిమిదవ అధ్యాయం చివరిలో నైమిషారణ్యంలో కనపడినటువంటి శ్రీ మహావిష్ణువుని మునులందరూ కూడా స్తోత్రము చేసిన తరువాత జ్ఞానసిద్ధుడు అనేటువంటి ఒక మహాయోగి అంటూ ఉన్నాడు. ఓ దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రాలుగా ఉన్నవాడివని, సర్వాంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వత్రా పూజలందుకునేవాడివని, సర్వాంతర్యామివని, నిత్యుడవని, నిరాకారుడవని, సర్వజనులచే స్తుతింపబడుతూ ఉన్నటువంటి ఓ మాధవ కేశవ, నీకివే మా నమస్కారాలు అని చెప్పేసి సకల ప్రాణకోటికి ఆధారభూతుడైనటువంటి ఓ స్వామి, మా స్వాగతము స్వీకరింపుము అని నైమిషారణ్యానికి ఆయన్ను ఆహ్వానించినట్లుగా చెప్పినాడు. ఈ దర్శన భాగ్యం వల్ల మేము, మా ఆశ్రమాలు, మా తాపస కుటుంబాలు అన్నీ కూడా, మా నివాస స్థలాలన్నీ కూడా పవిత్రములైనాయి. ఓ దయామయ, మేము ఈ సంసార బంధం నుంచి బయటపడలేకున్నాము, మమ్మల్ని ఉద్ధరింపుము. మా మానవుడు ఎన్ని పురాణాలు చదివినా, ఎన్ని శాస్త్రాలను విన్నా నీ దివ్య దర్శనం దొరకజాలదు. నీ యొక్క భక్తులకు మాత్రమే నీవు కనిపిస్తావు కదా. ఓ గజేంద్ర రక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, పరంధామ, మమ్ము కాపాడు అనేసి మహిమరిచి స్తోత్రం చేస్తూ ఉండగా భగవానుడైనటువంటి శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో అంటూ ఉన్నాడు. ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్ర వచనానికి, నీ స్తుతికి నేను ఎంతో సంతోషించినాను. నీకు ఇష్టమైనటువంటి ఒక వరం కోరుకో, తీరుస్తాను అని అన్నాడు. అప్పుడు ఆ జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేను ఈ సంసార సాగరం నుంచి విముక్తులను కాలేక ఈ సాగరంలో పడి కొట్టుకుంటూ ఉన్నాను. కాబట్టి నీ పాదపద్మాలపై పడి ధ్యానం ఉండేటట్లుగా నన్ను అనుగ్రహించు. నీ మీద దృష్టి ఉండేటట్లుగా నాకు వ్రతం వరసం వరం ప్రసాదించు అనేసి కోరినాడు. మరి ఇంకా ఏది నాకు అవసరం లేదు అని కూడా అన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుడు అంటూ ఉన్నాడు, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారమే వరమిస్తాను. అదే కాకుండా మరో వరం కోరుకో ఇస్తాను. ఈ లోకంలో అనేక మంది దురాచారుడై బుద్ధిహీనుడై అనేక పాపకార్యాలు చేస్తూ ఉంటారు. అలాంటి వారి పాపాలు పోవడానికి ఒక వ్రతం కల్పిస్తున్నాను. ఆ వ్రతాన్ని సర్వజనులు కూడా ఆచరించవచ్చు. సావధానుడవై విను. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీ సమేతంగా పాల సముద్రంలో శేషశయ్యపై పవళిస్తాను. తిరిగి కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి వరకు కూడా చాతుర్మాస్యమైనటువంటి పేరు ఉంటుంది. ఈ కాలంలో చేసేటువంటి వ్రతాలు నాకు అమితమైనటువంటి ఇష్టాన్ని కలిగిస్తాయి. చాతుర్మాస్యాదులో ఎలాంటి వ్రతాలు చేయని వారు నరకంలో పడతారు. ఇతరులతో కూడా ఈ వ్రతాన్ని ఆచరింపజేయాలి. తాము చేయడమే కాక పది మందితో కూడా ఈ చాతుర్మాస్య మహత్యాన్ని తెలిపి ఆచరించేటట్లుగా అందరినీ ప్రోత్సహించాలి. ఈ వ్రతం చేయని వారికి బ్రహ్మహత్యాది పాతకాలు కలుగుతాయి. ఈ చాతుర్మాస్య వ్రతం చేసేటువంటి వారికి జన్మ జరా వ్యాధులు వలన బాధలు భయాలు ఉండవు. దీనిక నియమంగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాకములు, శ్రావణ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విసర్జన చేయాలి. నా యందు భక్తి గల వారికి నేను పరీక్షించడానికి ఇలా ద్రవ్యాలు నిషేధించాను. ఆ కాలంలో నేను ఆయా ద్రవ్యాలలో శయనిస్తాను. నీ ఇప్పుడు నన్ను స్తుతించినటువంటి తీరున త్రిసంధ్యలలో అంటే మూడు పూటలా భక్తి శ్రద్ధలతో పఠించేటువంటి వారు నా సన్నిధికి నిశ్చయంగా వస్తారు అని శ్రీమన్నారాయణుడు తెలిపినాడు. అనంతరము ఆయన మహాలక్ష్మితో కలిసి పాలసముద్రానికి వెళ్ళి శేషశాంతిపై పవళించినాడు. తిరిగి వశిష్ఠుడు జనక మహారాజుతో ఇలా అంటూ ఉన్నాడు, ఓ రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధుడు మొదలైనటువంటి మునులకు చాతుర్మాస్య వ్రత మహాత్మ్యాన్ని ఉపదేశించినాడు. ఈ వృత్తాంతాన్ని అంగీరసుడు ధనలోభుడైనటువంటి మహర్షికి అక్కడ ఉండేటువంటి మునులకు తెలియజేసినాడు. నేను నీకు వివరించినాను. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ఎలాంటి స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారు కూడా ఈ చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించవచ్చును. శ్రీమన్నారాయణుని యొక్క ఉపదేశానుసారము ముని పుంగవులంతా చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించి ధన్యులైనారు. అనంతరము వైకుంఠ ప్రాప్తిని పొందినారు అని శ్రీ వశిష్ఠుల వారు జనకునికి చెప్పినటువంటి స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యములో పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. హరి ఓం తత్సత్.
మంగళం మంగళం మహనీయ తేజ, మంగళం మంగళం మానసరాజ మానసరాజ. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీమద్రమారమణ గోవింద గోవింద.